Chandrababu నాయుడుకి ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల ఆస్తి ఎలా వచ్చింది? రెండు వందల అరవై ఏడు కోట్లు పెట్టు, రెండు వందల మూడు వందల కోట్ల లోపు ఇల్లు ఎలా కట్టుకున్నాడు జూబ్లీ హిల్స్లో? హెరిటేజ్ని ఎవరు? ఖర్జూర నాయుడు, అన్నమ్మ. అంటే అన్నమ్మ అనే ఆమె చంద్రబాబు నాయుడు గారి తల్లి, తండ్రి గారు ఖర్జూర నాయుడు గారు. ఈయనకి ఇచ్చిన ఆస్తి ఒక పూరి గుడిసె, రెండు ఎకరాల పొలం. ఆ పరిస్థితిలో నుంచి వచ్చి ఆ తర్వాత మంత్రి అయ్యాడు. సరే, ఎనిమిది లక్షల కోట్ల రూపాయల ఆస్తి, సింగపూర్లో వ్యాపారాలు, సింగపూర్లో ఆస్తులు, దగ్గర దగ్గర హైదరాబాద్లోనే నాకు తెలిసి లక్ష కోట్ల ఆస్తి ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, గొప్పగా పనిచేశాడు, మూడు సార్లు చేశాడు. చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా వన్ టర్మ్ కూడా కంప్లీట్గా ఇంకా అవలా, ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు చంద్రబాబు నాయుడు అంత భయపడుతున్నాడు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలను నేను కొనసాగిస్తానని చెప్పి మూడు సార్లు చేసిన ముఖ్యమంత్రి ఈరోజు ఎందుకు అంటున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ పథకాలని, జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ పనులని చంద్రబాబు నాయుడు కానీ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎవరైనా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్యాంట్లు ఎందుకు తడుపుకుంటున్నారు? If you are an experienced person, people why not again chosen you?
Right. మరి బాబు గారిని జైలుకి ఎందుకు పంపించాల్సి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు భయపడాల్సి వచ్చింది అని అంటే ఏం చెప్తారు మీరు?
అస్సలు జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారిని జైలుకి పంపించాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పార్ట్ కాదది, that belongs to C I D. C I D is acting beside the government. The in the government there is a scam that was proved proven by the court. Court has given a judgment and judgment implemented. That's it.
Okay, right అన్న.
And and what నువ్వు అడిగిన ప్రశ్నకి నేను నిన్ను ఒక ప్రశ్న వేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు జడ్జి ఒకటా? ఒకటా? నో.
మీకు జడ్జిలకు మీకు పడదు కదా అన్న, మీకు పడదు కదా.
ఎవరు గారు? అరే భాయ్, నువ్వే చెప్తున్నావు అప్పుడు జడ్జిలకు మాకు పడదు కాదని. చంద్రబాబు నాయుడు మ్యానిపులేట్ చేసుకోవచ్చు కదా. ఎన్వి రమణ ఉన్నప్పుడు ఎన్ని మ్యానిపులేట్ చేయలేదు?
నేను ఒకటే తిడతానన్నా, ఎందుకు మీరు తీస్తారు తిడతారు మీరు.
లేదు, నువ్వు నువ్వు మా నేనేం బూతులు మాట్లాడలేదు ఇప్పుడు దాకా, మాట్లాడను కూడా ఇంటర్వ్యూలో బూతులు. నేను బూతులు నేను బూతులు మానేసిన.
Thank you అన్న, thank you so much, thank you అన్న.
నేను ఎవరిని ఎవరిని బాడీ షేమ్ చేయదలుచుకోవాలా, ఎవరి క్యారెక్టర్ అసాసినేట్ చేయదలుచుకోవాలా. Of course they attacked me, they attacked on my on my appearance or on my physical activity. God will take care of everything. And నేను ఒకటే చెప్తున్నాను బ్రదర్, నువ్వు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని సెలెక్ట్ చేసుకున్నావు అంటే, ఇవాళ అమ్మ ఒడి కానీ పెన్షన్ కానీ చాలా మంది మాట్లాడుతున్నారు ఈరోజు, why again Jagan, మళ్ళీ జగనే ఎందుకు అని. నేను చెప్తున్నా నీకు, మళ్ళీ జగనే ఎందుకో తెలుసా?
చెప్పండి.
జగన్ రావాలి. ఎందుకు రావాలి?
ప్రతి ఇంటి ఆడబిడ్డకి ఒక తోబుట్టువై అన్నయ్య వాళ్ళ బిడ్డల్ని చదివిస్తున్నాడు. ఈరోజు ప్రతి అక్కకి చెల్లికి అమ్మ ఒడేస్తున్నాడు. ఇంట్లో గర్భవతికి పోషకాహారం ఇస్తున్నాడు. రైతన్న ఇంట్లో ఉన్న తండ్రికి రైతన్న భరోసా ఇస్తున్నాడు. అమ్మఒడి కింద స్కూల్స్ బాగు చేపించి మంచి చదువు చేపించి ఒక్కొక్క అంటే జగన్ చెప్పే మాట నేను వీడియో వీడియో రకంగా ఒకటి ప్రజానికానికి ఒకటి చెప్పదలుచుకున్నా, చెప్పొచ్చు కదా.
చెప్పండి
అక్కకి చెల్లికి చెప్తా ఉన్నాం, అవ్వకి తాతకి చెప్తా ఉన్నా, నీ బిడ్డలకి గొప్ప ఆస్తి నువ్వు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే, నీ బిడ్డలకి నువ్వు ఏదైనా ఒక గొప్ప ఆస్తి ఇవ్వాలనుకుంటే నీ అన్నని నీ తమ్ముడిని ఇచ్చేయి. ఆ అన్న తమ్ముడి పేరు జగనన్న. ఐదు సంవత్సరాలు నీ కోసం బటన్లు నొక్కాడు. ఒక్కసారి నువ్వు బటన్ నొక్కితే మళ్ళీ నీ అన్నే వస్తాడు, పరిపాలన బాగా సాగుతుంది. ఈ పొద్దు నువ్వు కూలి పనికి పోతున్నావు, నీ పెనిమిటి ఆటో తోలుకుంటున్నాడు, గోతాలు మోయడానికి పోతున్నాడు, లేకపోతే మిర్చి ఆడికి పోతున్నాడు. రేపొద్దున నీ బిడ్డ కూలి పనికి రాదు, నీ కొడుకు ఆటో తోలడు, నీకు మళ్ళీ గోతాలు మోయడు. నీ బిడ్డని చదివించే బాధ్యత జగనన్న భుజానికి ఎత్తుకున్నాడు. దానికి నిదర్శనమే ఈరోజు నాడు నేడు బడి కింద అమ్మఒడి కింద నీకు వచ్చే డబ్బులు బడి. నీ బిడ్డలు స్కూల్కి పోతున్నారా లేదా? నీ బిడ్డలకి బూట్లు ఎవరు ఇచ్చినారు? నీ బిడ్డకి బడికి పోవడానికి బట్టలు ఎవరు ఇచ్చినారు? స్కూల్ యూనిఫామ్ ఎవరు ఇచ్చినారు? నీ బిడ్డకి బ్యాగ్ ఎవరు ఇచ్చినారు? పౌష్టికాహారం నీ బిడ్డకి ఎవరు పెడుతున్నారు? ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా ఇంగ్లీష్ సబ్జెక్ట్ ని తీసుకొచ్చి వొకాబులరీని మార్చి అమెరికన్ అమెరికన్ పీపుల్తో సమవుజ్జిగా మాట్లాడి ఇంగ్లీష్ మాట్లాడగలిగే కెపాసిటీని ఒక్క టర్మ్ అంటే ఒక్క అవకాశం ఇచ్చిన మీరు తీసుకొచ్చాడంటే మరొకసారి అవకాశం ఇచ్చి మరొకసారి అవకాశం ఇచ్చి జగనన్నని మనం నించోబెట్టుకుంటే నీ ఇంటికి జగనన్నే రక్ష. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, నీ యాభై ఏళ్ల ఇంటికి మీ ఇంటి చుట్టూ నీ ఇంటికి ఒక వాలంటీర్ని పెట్టాడా లేదా? నీ ఇంతకుముందు నువ్వు పాస్ పుస్తకాలు కావాలన్నా నువ్వు ఎబ్బారో ఆఫీస్కి పోవాలా, నీకు పెన్షన్ రావాలన్నా మూడు నాలుగు కిలోమీటర్లు దొబ్బుకొని పోవాలా. ఆడికి పోతే జన్మభూమి కమిటీ అంటాడు చంద్రబాబు నాయుడు, ఇంకో కమిటీ అంటాడు, అసలు నువ్వు బతుకున్నట్టు సర్టిఫికేట్ తీసుకురామని చెప్తాడు.
అన్నా.
నీకు ఐదు వందల రూపాయలు లంచం కూడా నీకు పెన్షన్ వచ్చిందా? ఈ రోజు నీ దగ్గరికి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టిండు. నేనైతే యాభై ఏళ్ళకి ఒక ముఖ్యమంత్రి అని చెప్తా. నువ్వు యాడికి పోకుండా నీ బాధలు తీర్చేదానికి జగనన్న వచ్చాడు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నా, మళ్ళీ మీరు జగనన్న కోసం కావిడెత్తుకోవాలా. ఐదు సంవత్సరాలు మన కోసం బటన్లు ఒత్తిన జగనన్న కోసం మనం రెండే బటన్లు ఒత్తాలా. మీరందరూ కదం దొక్కాలని చెప్పి మళ్ళీ సుపరిపాలన కోసం ఆంధ్ర రాష్ట్రం క్షేమం కోసం జగనన్ననే ఎంచుకోవాలని చెప్పి విజయదుందుబి మోగించాలని చెప్పి ఈ రావణాసుల్ని పిల్ల రావణాసులు మొత్తాన్ని అరేబియా సముద్రంలో కలిపేదానికి మీరందరూ అడుగు ముందుకు వేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.